Hi my dear friends, welcome back to my channel. ఈరోజు నేను maggam work నేర్చుకోవడానికి కావాల్సినటువంటి మెటీరియల్ అనేది చూపిస్తున్నాను. ఇక్కడ చూపించేటివి కర్దానా అంటారు, కర్దానా లేదా కట్ బీడ్స్ అని అంటారు. ఈ కట్ బీడ్స్ అనేటివి కుట్టడానికి కూడా నేర్చుకోవాలి మెయిన్గా, ఎందుకంటే దారం చిక్కబడిపోతూ తెగిపోతుంటాయి కాబట్టి ఇవి మెయిన్గా నేర్చుకోవాలి. నెక్స్ట్ వన్ పూసల లోపల వీటి షుగర్ బీడ్స్ అంటారు, ఇవి వీటినేమో కుందన్స్ అంటారు. నెక్స్ట్ విత్ థ్రెడ్స్ కావాలి. Next drop shape kundans, next దాంట్లోనే పెద్ద సైజ్ కుందన్స్ అండి. నెక్స్ట్ స్టోన్ లేస్ చైన్ కూడా అవసరం అవుతుంది. దాన్ని ఏ విధంగా కుట్టాలి, గంబెట్ కాకుండా కుట్టడానికి కూడా అవసరం ఉంటుంది. నెక్స్ట్ ఇది నీడిల్ అండి చిన్నది. Next zari thread, zari. Next చెమ్కి అండి, మెయిన్గా చెమ్కి కుట్టడానికి కూడా రావాలి. ఈ షుగర్ బీడ్స్ కుట్టడానికి వచ్చిందనుకో మిగతా పూసలు అనేటివి ఏ విధమైన పూసలైనా సరే, చిన్నవైనా పెద్దవైనా సరే ఆ మోడల్లో ఉన్న పూసలన్నీ కూడా కుట్టేయడానికి వచ్చేస్తాయండి. నెక్స్ట్ వన్ దానికి కావాల్సిన మెయిన్ మెయిన్ ఇంగ్రీడియంట్ అండి సూదులు. సన్ పూసలు కుట్టడానికి ఒక రకమైనటువంటి పూసలు అంటే ఇవి ఈ పూసలని ఈ సూదులు అనేటివి పూసలు కుట్టడానికి మాత్రమే యూజ్ చేస్తామండి. సూది చేతులకి జారిపోకుండా ఉండడానికి నేను సూదికి దారం అనేది చుట్టాను. నెక్స్ట్ ఇవి జరీ కుట్టడానికి, జరీ కానీ మన థ్రెడ్ సిల్క్ థ్రెడ్స్ కుట్టడానికి మాత్రమే ఇలాంటి సూదులు అనేటివి ఉపయోగిస్తారు. ముందల కొన అనేది కొద్దిగా లావు వరకు ఉంటుందండి. సూదిని చూడండి ఒకసారి ఏ విధంగా ఉందో ఆ విధంగా అనేది ఉంటుంది. ఇది ఓన్లీ థ్రెడ్, సిల్క్ థ్రెడ్ కుట్టడానికి లేదా జరీ కుట్టడానికి మాత్రమే ఉపయోగిస్తాం. ఈ మూడు ఏళ్ళను పెట్టుకొని సూది ఎక్కడెక్కడ పెట్టుకోవాలని చూపిస్తున్నాను చూడండి ఒకసారి. ఈ విధంగా పెట్టుకొని మనం హ్యాండ్ అనేది ఫ్రీ చేసుకోవాలండి. ఈ త్రీ స్టెప్లో మనం సూది పట్టుకోవడం నేర్చుకున్నాం అనుకో, హ్యాండ్ ఫ్రీ చేసుకోవాలి ఫస్ట్. ఎంతో ఈజీగా సులువుగా నేర్చుకోగలం ఈ విధంగా పెట్టేసుకుంటే. నెక్స్ట్ ఇక్కడ ఉన్నటువంటి మెటీరియల్ అనేటివి మెయిన్ ఇంపార్టెంట్ అండి నేర్చుకోవడానికి. ఫస్ట్ మనం జరీని ఉపయోగించే గొలుసు కుట్టుని కానీ ఏదైనా కానీ కుట్టగలం. నెక్స్ట్ సిల్క్ థ్రెడ్, జరీతో పాటు మనకు సిల్క్ థ్రెడ్ కూడా ఇంపార్టెంట్. థ్రెడ్.